మహేషు, అమ్మనిరా, ఎక్కడున్నావు కొడుకా? ఎక్కడ నెతకన్రా నిన్ను? మహేషు, ఒక్కసారి వచ్చిపో కొడుకా. గారాల నా కొడుక నా కోరే మహేషు, కొండెక్కిపోయినావా, ఇక్కడ నువ్వు కాలు జల్లినాయా? సత్తమనుకున్నాము సత్తమనుకోలేదు, కలలెన్నో కన్నవయ్యా, ఆశలు పడి ఆశలాయనయ్యా.
కంచమడుగుతుంది మంచమడుగుతుంది అద్దమడుగుతుందిరా, నువ్వు గప్పె దుప్పటడుగుతుందిరా, నువ్వు దోలని కారు కన్నీరు పెడుతుంది కదలనంటున్నదిరా, మహేషు మల్లొక్కసారి రారా. నల్లగొండ జిల్లా నాంపల్లి మండలం పెద్దపురమూరిలో నీ పేరు మాసిపోనీయమయ్యా. పెట్టి పోతాలల్లో పెద్ద మనసున్నట్టి కోరవారింటిలోన నువ్వు పుట్టి పేరెంతో తెస్తివయ్యా.
కడుపు కట్టుకొని సాదుకున్నారయ్యా నీ తల్లిదండ్రులు, కోరే యాదమ్మ భిక్షమయ్యా. కన్న కొడుకు మాకు దూరమయ్యిండాని గుండె పగిలి ఎడిసినా మా యేసు గురుతులే మిగిలిస్తివా.
కంచమడుగుతుంది మంచమడుగుతుంది అద్దమడుగుతుందిరా, నువ్వు గప్పె దుప్పటడుగుతుందిరా, నువ్వు దోలని కారు కన్నీరు పెడుతుంది కదలనంటున్నదిరా, మహేషు మల్లొక్కసారి రారా. నీ అన్న కోటేశు నిన్నే తలసి అలసిపోయి ఉన్నాడు, ఒకసారి పలకరించరావయ్యా. ఊరిలో ఇద్దరు కలిసి తిరుగుతుంటే చూడముచ్చటాయను, నీ అన్న చేయిడిసిపోయినావు. రామ లక్ష్మణలాగా కలిసి మెలిసున్నారు, ఏ గద్ద వచ్చినాదో తమ్ముడా నిన్నెత్తుకెళ్ళినాది. నీ అన్న కోటేసు కుడి భుజం విరిగెను కుమిలిపోతున్నాడయ్యా, బంధువులు నిన్నే అది చేసెనయ్యా.
గారాల నా కొడుక నా కోరే మా యేసు, కొండెక్కిపోయినావా, ఇక్కడ నువ్వు కాలు జల్లినాయా? సత్తమనుకున్నాము సత్తమనుకోలేదు, కలలెన్నో కన్నవయ్యా, ఆశలు పడి ఆశలాయనయ్యా.
అక్కలు బాబలు ధనమ్మ శేఖరు గీతా సైదులు నీ కొరకు తోవల్లో వెతుకుతుండ్రో. చిన్నప్పటి నుండి ఎత్తుకొని ఆడించిన రోజులన్నీ అక్కలు యాది చేసుకున్నారు. ఏ పండుగొచ్చినా అక్కలిద్దరిని ఇంటికి రమ్మంటివో, బావలకు మర్యాద చేస్తుంటివో. అక్కలు బావలు వాళ్ళింటికెళ్తుంటే పోవద్దు మీరంటివో, మండి తలౌదీసి దాస్తుంటివో. కంచమడుగుతుంది మంచమడుగుతుంది అద్దమడుగుతుందిరా, నువ్వు గప్పె దుప్పటడుగుతుందిరా. నువ్వు దోలని కారు కన్నీరు పెడుతుంది కదలనంటున్నదిరా, మహేసు మళ్ళొక్కసారి రారా. పెద్దపురం నుండి పట్నం పోతుంటే ఊరు పరుమేరలోన ఎదురుంగ పైకొచ్చి తాకెనయ్యా. తలకు గాయమయ్యి సృహ తప్పిపోయావు ఎల్మెంటు నీకుంటేరా, తమ్ముడా నువ్వు బతికెటోడివేరా. పరుగు పరుగున దావఖానకు నిన్ను తీసుకెళ్ళినామయ్యా, పడరాని పాటలెన్నో పడ్డమయ్యా. డబ్బు ముఖ్యం కాదు నువ్వు ముఖ్యమని కరుసు కెరకాడలేరా, కన్నీట ముంచి నువ్వు వెళ్తివిరా.
గారాల నా కొడుక నా కోరే మాయేసు కొండెక్కిపోయినావా, ఇక్కడ నువ్వు కాలు జల్లినాయా. సత్తమనుకున్నాము సత్తమనుకోలేదు, కలలెన్న కన్నవయ్యా, ఆశలు పడి ఆశలాయనయ్యా.
పెద్దపురం చుట్టుముట్టున్న పల్లెలు నిన్ను చూడవచ్చనయ్యా, మందిలో కానరావైతివయ్యా. మనిషివి మా నుండి దూరమైనా గాని మనసుల్లో బతికుంటావో, మా యేసు నిన్ను మరసిపోలేములే. నీ దోస్తులొచ్చిండ్రు డీజే తెచ్చిండ్రు పాలాభిషేకాలు, నీ కొరకు పూలాభిషేకాలు.
ఊరు ఊరంతా కన్నీరు పెడుతుంటే కట్టెల్ల నీ రూపము మా యేసు కాలి బూడిదాయెరా. చెట్టంత ఎదిగిన తోడుంట మీకని మాటిచ్చిపోతున్ననే, నా తల్లి మిమ్మిడిపోతున్ననే. యాడున్న యాళ్లకు బుక్కెడు దినమని ఫోను చేసి చెబితివే, కొడుకులే నా లోకమనుకుంటివే. అమ్మా మిమ్మిడిసిపోతున్ననే, నా ఇల్లు వేరే గట్టుకున్ననే, మిమ్మిడిపోతుంటే బాధాయనే. మన ఇంట మళ్ళీ నేను పుడతనే, మన ఇంట మళ్ళీ నేను పుడతనే, మన ఇంట మళ్ళీ నేను పుడతనే, మన ఇంట మళ్ళీ నేను పుడతనే.
మేనబావలు అక్కలు భూషయ్య, సైదులు శ్యామల, శ్రీను సైదమ్మ, అశోక్ స్వరూప, వెంకన్న వనజ, రెడ్డి పుష్పలీల, నాగరాజు స్వప్న, పెద్దమ్మలు పెదనాన్నలు బుచ్చమ్మ ఎల్లయ్య, చంద్రమ్మ నరసింహ, కర్ణమ్మ కృష్ణయ్య, చిన్నమ్మలు బాబాయిలు మంగమ్మ రత్నయ్య, ఈదమ్మ రామచంద్రి, అన్నలు వదినలు సైదులు దేవి, శ్రీను సిరి, శ్రీకాంత్ మానస, శ్రీను అంకిత, మేనొదినలు అన్నలు సైదమ్మ రవి, చంద్రకళ శ్రీను, మంజుల కృష్ణ, రేణుక బాలకృష్ణ, అన్నలు అశోక్, అనిల్, వెంకట్, నాగరాజు, బన్నీ, సన్ని, అక్కలు ఉమా, రమ. నీ మేనొదిన కొడుకు బిడ్డ చింటూ స్వీటి, మేనకోడళ్ళు అల్లుళ్ళు వెన్నెల, వినయ్, కీర్తన, రచన, సాయి, విక్కీ, మామలు కార్తిక్, రామలింగం, నాగేష్, మేనత్తలు ఎల్లమ్మ, లచ్చువమ్మ, అమ్మమ్మలు పెద్దమ్మ, బామ్మ, వెంకటమ్మ.